మన సత్తుపల్లి పట్టణంలో శ్రీ ప్రసన్న గణపతి ఆలయ ప్రాంగణమునందు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా దేవీ శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమములు అత్యంత సుందర వైభవంగా భవానీ మాతల చేత ఇతర భక్తుల చేత కూడా పూజా కార్యక్రమాలు, కుంకుమార్చనలు, అదేవిధంగా సాయంత్రం వేళల్లో బతుకమ్మ సంబరాలుగా బతుకమ్మ ఉత్సవాలు చేసుకుంటూ ఎంతో కోలాహలంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా నిన్నటి రోజున బాలాత్రిపురసుందరి అలంకరణలో అమ్మవారు పూజలు అందుకొని ఈరోజు రెండవ రోజున గాయత్రి అమ్మవారిగా పూజలు అందుకొని రేపు తర్వాత తదుపరి అలంకారాలు లలితా పరమేశ్వరిగా, మహాగౌరిగా, చండికా పరమేశ్వరిగా, అదేవిధంగా సరస్వతిగా, జ్ఞాన సరస్వతిగా, మహిషాసురమర్దినిగా, విజయదుర్గా పరమేశ్వరిగా, చివరి రోజున రాజరాజేశ్వరిగా అమ్మవారు పూజలు అందుకుంటూ, అదేవిధంగా చివరి రోజున దసరా పండుగ రోజున రావణ కా కాండ అనే అగ్నిదగ్ధం ఉంటుంది. అదేవిధంగా శమీ పూజా కార్యక్రమంతో ఈ ఉత్సవాలు పూర్తవుతాయని తెలియపరుస్తూ సత్తుపల్లి పట్టణ భక్తులందరూ కూడా ఇచ్చేసి పూజా కార్యక్రమాన్ని తిలకించి అమ్మవారికి శుభాశీస్సులు పొందాల్సిందిగా కోరుతూ శ్రీ శ్రీదుర్గ జయదుర్గ జయ.
పేరు ఎస్ఎల్ నరసింహారావు అండి. ఈ సరస్వతి దేవాలయం ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ దేవాలయము దేవాలయము రెండు వేల తొమ్మిదిలో ప్రతిష్ట గావించబడి ప్రత్యేకంగా కుంకుమ పూజలు, అక్షరాభ్యాసాలు, సరస్వతి పూజలు దినదిన ప్రవర్ధమానం చెందుతూ ఎంతో ఈ సత్తుపల్లి పరిసర ప్రాంతాలు కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి అక్షరాభ్యాసాలు చేసుకోవడం జరుగుతున్నది. బాసర దేవాలయంలో ఏ విధంగా అయితే జరుగుతుందో అదే పద్ధతిలో ఇక్కడ ఈ అక్షరాభ్యాస కార్యక్రమాలు విశేషంగా జరపబడుతుంటాయి. ముఖ్యంగా ఈ దే ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ కుంకుమ పూజలు, సరస్వతి పూజలు, అక్షరాభ్యాసాలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. తర్వాత ఈ దేవాలయానికి శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 భారతీ తీర్థస్వామి వారు కూడా విచ్చేయడం జరిగింది. అనేక మంది పుణ్య ఆచార్యులు కూడా ఇక్కడ దేవాలయానికి విచ్చేసి ఇక్కడ ఉన్న మా అందరికి కూడా ఆశీస్సులు ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ సంవత్సరం ప్రత్యేకంగా నిన్నటి రోజున మా దగ్గర ఈ ముప్పై మంది లలితా పరివార గ్రూప్ చేత లలితా పారాయణము, సౌందర్యలహరి పారాయణం చేయడం జరిగింది. అదే రకంగా కుమారి పూజలు, బాల పూజలు అనేటువంటి కూడా నిర్వహించడం జరిగింది. నిన్న సాయంకాలం ప్రతిరోజు సాయంకాలము లలితా పారాయణ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు జరిగే ఈ దసరా దేవి నవరాత్రి ఉత్సవాల్లో అందరూ భక్తులు పాల్గొని అమ్మవార్ల కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.
దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితే నమస్తస్యై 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 నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. దేవీ శరన్నవరాత్రి మహోత్సవములో భాగంగా క్రోధినామ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు సత్తుపల్లి జేవిఆర్ పార్క్ ఎదురుగా వేంచేసి ఉన్నటువంటి శ్రీ లలితా శ్రీ గాయత్రి జ్ఞాన సరస్వతీదేవి దేవాలయమునందు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతినిత్యము కూడా ఉభయదాతలచే అమ్మవారికి సహస్రనామార్చన, పంచామృత అభిషేకములు, అలాగే అమ్మవారి మూలమంత్ర హోమములు, శ్రీ సూక్త, దుర్గా సూక్త, రుద్ర నవగ్రహ నక్షత్ర లలితా సహస్రనామ స్తోత్ర హవనములు ప్రతినిత్యము జరుగుతూ ఉంటాయి. అలాగే సాయంకాలం ఆరు గంటలకు లలితా సహస్రనామ విష్ణు మహా పారాయణ కార్యక్రమం, అనంతరం మహామంత్ర పుష్పం, చతుర్వేద స్వస్తి ప్రతినిత్యము కూడా దేదీప్యమానంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా దేవీ నవరాత్రుల్లో భాగంగా ప్రతి సంవత్సరం కూడా గ్రామ పసుపు కుంకుమ సారె కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. సత్తుపల్లి పరిసర ప్రాంత పట్టణాల్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వారి వారి ఇళ్ల నుంచి అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ ముక్క ఇవన్నీ కూడా సార రూపంలో తీసుకొని నూట ఎనిమిది మంది సువాసినులచే అమ్మవారికి స్వయంగా తమ స్వహస్తాలతో పసుపు కుంకాలు సమర్పించేటువంటి కార్యక్రమం ఇది కూడా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే చిన్నారులకి అక్షరాభ్యాసాలు, విద్యార్థులకు సరస్వతీ పూజలు, మహిళలకు కుంకుమార్చన కార్యక్రమాలు ప్రతి నిత్యము కూడా జరుగుతూ ఉంటాయి.